కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ Tollywood లో వరుసగా సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంటున్న ముద్దుగమ్మ కాజల్. గత సంవత్సరం పలు సినిమాల్లో నటించి సక్సెస్ లు అందుకున్న కాజల్ ఈ సంవత్సరం ఖైదీ నెంబర్ 150 చిత్రంతో భారీ సక్సెస్ ను తన ఖాతాలో వేసుకుంది. హీరోయిన్ గానే కాకుండా ఐటమ్ సాంగ్స్ తో కూడా ఆకట్టుకుంటున్న ఈ అమ్మడు ప్రస్తుతం తమిళంలో ఒక సినిమాలో హీరోయిన్ గా ఎంపికైంది. హీరోయిన్ గానే కాకుండా ఐటమ్ సాంగ్స్ ను కూడా చేసేందుకు తనకు ఎలాంటి అభ్యంతరం లేదంటుంది. ఐటమ్ సాంగ్స్ చేసేందుకు కొన్ని షరతులు మాత్రం ఉన్నాయంటుంది కాజల్. ఐటమ్ సాంగ్ ఏ సినిమాలోనైనా ఏ హీరోతో అయినా చేసేందుకు తనకు ఇబ్బంది లేదు. అయితే ఆ ఐటమ్ సాంగ్ తనకు కిక్ ను ఇవ్వాలి. కిక్ ఇచ్చే ఐటమ్ సాంగ్ లో చేసేందుకు మొగ్గు చూపుతాను అంటూ పేర్కొంది. ఈ అమ్మడు చేసిన ఐటమ్ సాంగ్ పక్కా లోకల్ కు విపరీతమైన స్పందన వచ్చింది. అలాంటి ఐటమ్ సాంగ్లలో నటిస్తానంటూ ఈ అమ్మడు చెప్పుకొచ్చింది. మరి ప్రతిసారి కిక్ ఇచ్చే ఐటమ్ సాంగ్స్ అంటే కాస్త కష్టమే కదా. డైలీ Tollywood updates కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.